రైట్, ఈరోజు గాంధీ భవన్లో జరుగుతున్నటువంటి ముఖాముఖిలో భాగంగా జేఎల్ అభ్యర్థులు మాకు అపాయింట్మెంట్ లెటర్స్గా ఇవ్వలేదంటూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి మాట్లాడదాం. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్న, నేను వరంగల్ నుండి వచ్చినాము.
ఓకే.
వివిధ జిల్లాల నుండి దాదాపు 150 మంది వచ్చాము జేఎల్ అభ్యర్థులము. మా ప్రాబ్లం ఏంటంటే, మా జూనియర్ లెక్చరర్ నోటిఫికేషన్ వచ్చి 2 సంవత్సరాలు దాటింది. ఎగ్జామ్స్ అయిపోయినాయి, 1:2 అయిపోయింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఫైనల్ లిస్ట్ కూడా కొన్ని సబ్జెక్ట్స్ వచ్చాయి, సగం సబ్జెక్ట్స్ వరకు. సో తొందరగా మిగతా సబ్జెక్ట్స్ రిజల్ట్ ప్రకటించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ డిసెంబర్ 9 లోపు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తున్నారు కదా, దానిలో భాగంగా మాకు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. మేము చెప్పేది ఒకటే, మీరు ఛాలెంజ్గా తీసుకొని డిఎస్సిని 60 రోజులలో పూర్తి చేశారు, అంటే పాఠశాల విద్యాశాఖ సంబంధించి. అట్లనే ఇంటర్ విద్యాశాఖ కూడా చాలా కీలకం విద్యార్థులకు. సో ఇంటర్ విద్యాశాఖలో జూనియర్ లెక్చరర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, నాణ్యమైన విద్య అందట్లేదు. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ ఇది. సో తొందరగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే అలాంటి విద్యార్థులకు చాలా లాభం చేకూరేటట్టు ఉంటుందని చెప్పుకుంటున్నాము. అట్లనే వాళ్ళు ఈ నెక్స్ట్ మంత్లో జేఈ మెయిన్స్ ఉంటుంది, నీట్ ఉంటుంది, నీట్ ఎగ్జామ్ ఉంటుంది, ఎంసెట్ ఎగ్జామ్ ఉంటుంది. సో మన గవర్నమెంట్ కాలేజీలలో ఆ ప్రోగ్రామ్ కూడా ఉంది, ఎంసెట్ క్లాసెస్ చెప్పడం కూడా ప్రోగ్రామ్ ఉంది. సో గెస్ట్ ఫ్యాకల్టీ తోటి ఇప్పుడు నెట్టుకొస్తున్నారు జూనియర్ కాలేజీలు అన్నీ కూడా. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము రెడీగా ఉన్నాం. మేము 10 సంవత్సరాల నుండి కూడా ఐఐటి నీట్ క్లాసులు చెప్పుకుంటూ అదే పిహెచ్డి ఉన్నాం, పిహెచ్డీ చేశాము. సో మమ్మల్ని రిక్రూట్ చేసుకోండి తొందరగా, మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి. మేము అలాంటి విద్యార్థులని తీర్చిదిద్ది భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళేలా చూస్తామని మా రిక్వెస్ట్.
అయితే మీరు ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉంటారన్న మొత్తం?
మొత్తం 1392 మంది జూనియర్ లెక్చరర్ ఆస్పిరెంట్స్ అన్ని సబ్జెక్ట్స్ కలిపి అందరూ కూడా నిరుద్యోగులే, అందరూ కూడా నిరుద్యోగులే.
ఓకే.
కొంతమంది జూనియర్ మన గురుకులాల్లో పనిచేస్తున్నారు, అందరూ కూడా నిరుద్యోగులే. రోజు ప్రతి మంత్రిని గారు కలుస్తున్నాము, కలిసిన మంత్రి గారినే 2-3 సార్లు కలుస్తున్నాము. వాళ్ళు చెప్పేది ఏంటంటే చూస్తాము, తొందరలో వస్తుంది, తొందరలో అయిపోతుంది, ఆ గ్రూప్ 4 ఎట్లయినా ప్రకటించారు, దాని తర్వాత మీదే అని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా అష్యూరెన్స్ ఇవ్వట్లే, ఖచ్చితంగా ఈ రోజు ఇస్తాము అని ఎవరు కూడా అష్యూరెన్స్ ఇవ్వట్లే. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ దగ్గర కూడా వచ్చింది కూడా అదే విషయం. సార్ మీరన్నా అష్యూరెన్స్ ఇవ్వండి అంటే సార్ కూడా చూస్తాము, మాట్లాడతా, చేస్తా అంటున్నాడు తప్ప ఎలాంటి అష్యూరెన్స్ ఇవ్వట్లే. సో మా డిమాండ్ అంతే ఏంటంటే, మాకు ఎలాంటి అష్యూరెన్స్ ఇచ్చే వరకు ఈ గాంధీ భవన్ నుండి విడిచిపెట్టి పోయేది లేదని మేము అనుకుంటున్నాం. ఇవాళ
ఓకే, ఎంతమంది ఇప్పటి వరకు ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎంతమంది కలవడం జరిగింది? మీకు వాళ్ళు కలిసిన వాళ్ళు ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగింది?
ఇప్పుడు మంత్రులు సీతక్క గారు, కొండ సురేఖ గారు, పొంగులేటి గారు, అట్లనే పొన్నం ప్రభాకర్ గారు, ఇంకా శ్రీధర్ బాబు సార్, అందరినీ కోమటిరెడ్డి సార్, వేం నరేందర్ రెడ్డి సార్ని కూడా కలిసినాం. ప్రతి ఒక్కరిని కలిసినాం. మేము కలవని మంత్రులు లేరు. మా లోకల్ ఎమ్మెల్యేలు కూడా, వివిధ జిల్లాల్లో ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు కూడా అందరినీ కలిసాం, అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చాం. అంటే జైలు అభ్యర్థులు సార్, జైలు అభ్యర్థులు అంటే ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది, జైలు అభ్యర్థులు వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి అని కూడా ఉంది.
ఉంది.
కానీ ఎవరు కూడా అష్యూరెన్స్ ఇవ్వట్లేదు మాకు. అందుకని ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు అయినా ఏమన్నా అష్యూరెన్స్ ఇస్తారని వచ్చాం. సార్ కూడా అందరు మంత్రులు లాగానే చేద్దాం చూద్దాం తలుగుపోయారు.
తలూపు.
కానీ మనకు ఎలాంటి అష్యూరెన్స్ వస్తే మాకు సంతోషమే, ఇవాళ ప్రకటిస్తే సంతోషమే. ఇవాళ ఎట్లయినా ఈ డిసెంబర్ 9 లోపు ఈ ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఇస్తాము అని మాకు హామీ ఇస్తే కనుక మేము శాంతియుతంగా పోవాలని అనుకుంటున్నాం. లేదంటే ఇందులోనే బయటాయించాలనుకుంటున్నాం.